Hello all, welcome back to Ramyasnest. నేను ఈరోజు ఈ వీడియోలో ఏడు శనివారాల వ్రతం గురించి చెప్తున్నాను. నేను ఏడు శనివారాల వ్రతం చేసుకున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఆరో శనివారం అనమాట. పంతులు గారు లేకపోయినా కానీ మనమే ఈజీగా చేసుకునేలాగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగానే మనం అరేంజ్ చేసుకొని ఉంటే, ఒక సప్త శనివార వ్రతం బుక్ దగ్గర ఉంటే మనం ఈజీగా పూజను చేసుకోవచ్చు. అది ఎలా అంటే, ఫస్ట్ ముందుగా ఈ విధంగా పీటని సిద్ధం చేసుకోవాలండి. పీటను శుభ్రం చేసుకొని పసుపు రాసి ముగ్గు వేసి, ముగ్గులో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని కొద్దిగా పచ్చకర్పూరం జల్లుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఈ విధంగా పచ్చకర్పూరం జల్లుకొని ముగ్గు మధ్యలో మూడు పిడికలతో బియ్యం వేసి దాని మీద కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని ఒక క్లాత్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఈ క్లాత్ ఏడు శనివారాలు నేను ఒకటే యూస్ చేశానండి. మొదటి శనివారం యూస్ చేసిన క్లాత్నే ఏడు శనివారాలు వాష్ చేసుకుంటూ యూస్ చేశానన్నమాట. పీట మీద పరిచిన క్లాత్, అదేవిధంగా కలశం మీద పెట్టే క్లాత్ కూడా రెండు ఏడు శనివారాలు మనం ఫస్ట్ శనివారం యూస్ చేసినయే ప్రతి శనివారం వాష్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్లాత్ పరుచుకున్నాక పీట మీద వెంకటేశ్వర స్వామి ఫోటోని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా తిరునామాలు దిద్దుకొని పూలమాలతో అలంకరించుకోవాలి. అదేవిధంగా తులసిమాలతో కూడా అలంకరించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కలశం కోసం కలశం చెంబు నిండా నీళ్లు పెట్టుకొని కలశంకి గంధము బొట్టు పెట్టుకోవాలి. గంధము బొట్టు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కలశంలో పసుపు కుంకుమ అక్షింతలు గంధం అదేవిధంగా కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోవాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అండి. మనం ఈ పూజలో ప్రతి దానిలో పచ్చకర్పూరం వాడితే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా కలశం మీద ఆకులు కొబ్బరికాయ ఈ విధంగా పెట్టుకొని ఈ కొబ్బరికాయ మీద కూడా తిరునామాల్ని మనం పెట్టుకోవాలి. తర్వాత మనం క్లాత్ని కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకొని కోన్ షేప్లో ఈ క్లాత్ని కొబ్బరికాయ మీద పెట్టేసి ఈ క్లాత్ మీద కూడా మనం నామాలు దిద్దుకోవాలి. తరువాత మనం కలశం ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ ప్లేస్లో మూడు పిడికలతో బియ్యం వేసి దాని మీద పసుపు కుంకుమ గంధం అక్షింతలు వేసుకొని ఇప్పుడు ఈ కలశం చెంబుని పెట్టుకోవాలన్నమాట. కలశం చెంబు కింద ఎప్పుడు బియ్యం ఉండాలన్నమాట. తర్వాత స్వామి అమ్మవార్ల ప్రతిమలను శుభ్రం చేసుకొని అమ్మ స్వామి అమ్మవార్ల ప్రతిమలకు కూడా గంధము బొట్టు పెట్టుకొని పీట మధ్యలో పెట్టుకోవాలి. అదేవిధంగా విఘ్నేశ్వరుని ప్రతిమ ఉన్నా కానీ మనం పసుపు గణపతిని చేసుకొని ముందుగానే ఈ విధంగా విఘ్నేశ్వరుడి ప్రతిమకు కూడా గంధము బొట్టు పెట్టుకొని మనం పూజలో పెట్టుకోవాలి విఘ్నేశ్వరుని కూడా.
ఈ విధంగా విఘ్నేశ్వరుని కూడా పూజలో పెట్టుకున్నాక మనం ఏడు శనివారాల వ్రతానికి కంపల్సరీ ఏడు పిండి దీపాలు అంటే వెలిగించాలండి. దానికోసం ఈ విధంగా చలివిడి దీపాలను రెడీ చేసుకొని ప్రతి దీపానికి నామాలు పెట్టుకొని ఈ విధంగా గంధము బొట్టుతో నీట్గా పెట్టుకొని అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత రెండు ఆచమన పాత్రలు తీసుకోవాలి. ఆచమన పాత్రలు పక్కన పెట్టుకున్నాక ఫస్ట్ వెలిగించే దీపం కోసం ఈ విధంగా దీపకుందును రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత దీనిలో నువ్వుల నూనె వాడాలన్నమాట. ఈ పూజకి మనం బయట కొన్న నూనె కాకుండా గానుగుల దగ్గర పూజ నూనె దొరుకుతుందండి, పూజకు వెలిగించే నూనె, అది తీసుకోండి, శ్రేష్టం అన్నమాట అది. తర్వాత ఇప్పుడు వస్త్రము యజ్ఞోపవీతం కోసం ఈ విధంగా దూదిని యజ్ఞోపవీతాన్ని రెడీ చేసుకొని ముందుగానే పెట్టుకోవాలి. తర్వాత స్వామి అమ్మవార్లకు పంచామృత స్నానం చేస్తామన్నమాట. పంచామృత స్నానం కోసం పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ప్రసాదాలు, అదేవిధంగా ఏడు అరటి పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ముద్దలు, పొంగలి చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తమలపాకులను కూడా అండ్ దానితో పాటు పూలను కూడా రెడీగా పెట్టుకోవాలి. మనం వెలిగించే ఏడు దీపాల కోసం ఏడు ఒత్తులను కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మొదటిగా చేసే విఘ్నేశ్వరుని పూజ కోసం బెల్లం ముక్క, ఒక తాంబూలం రెడీ చేసుకుని పెట్టుకున్నాక ఇంకా దీపారాధన చేసి మనం ఆచమనం చేసుకున్నాక విఘ్నేశ్వరుడి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజలు చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాజనం ఇచ్చుకొని మంత్రపుష్పం ఇచ్చుకున్నాక ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి కూడా ధ్యానం, ఆవాహనం, ఆసనం ఇవన్నీ సమర్పించుకున్నాక పంచామృత స్నానం కూడా చేసుకొని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు ధ్యాన, ఆవాహనాది షోడశోపచార పూజలు చేసుకోవాలి. పంచామృత స్నానం అయిపోయినాక శుద్ధోదక స్నానం చేసుకొని స్వామి అమ్మవార్లకు వస్త్రం, యజ్ఞోపవీతం సమర్పించుకొని గంధం, అదేవిధంగా పుష్పం ఇవన్నీ సమర్పించుకోవాలి. ఇవన్నీ మనకి పుస్తకంలో ఉంటాయండి. సప్త శనివార వ్రత పుస్తకం ఉంటుంది కదా, దానిలో డీటెయిల్గా ఉంటుంది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీరు ముందుగా అరేంజ్ చేసుకునే వస్తువులు నీట్గా అరేంజ్ చేసుకుని పెట్టుకుంటే మనకి పూజ అనేది చాలా ఈజీగా అవుతుందన్నమాట. ఇప్పుడు తర్వాత లాస్ట్గా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూలు కానీ అక్షంతలు కానీ వేసుకోవాలి. ఈ విధంగా అష్టోత్తర శతనామావళి అయినాక కొంతమంది ఏం చెప్తారంటే ఈ సప్త శనివార వ్రతానికి అన్ని ఏడు అనేది యూస్ చేయాలన్నమాట. అందుకోసం ఏడు అగరొత్తులతో ధూపం ఇచ్చుకొని ఏడు దీపాలతో దీపం ఇచ్చుకోవాలి, దీపం సమర్పించుకోవాలి. తర్వాత నైవేద్యం, తాంబూలం సమర్పించుకొని హారతి ఇచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా కర్పూర నీరాజనం కూడా అయిపోయినాక మంత్రపుష్పం, ఆత్మ ప్రదక్షిణ చేసుకొని స్వామివారి కథలు ఉంటాయండి, ఆ కథలను చదువుకోవాలి. స్వామివారి కథలు కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు చెప్తాను. మనము ముందుగా పూజ స్టార్ట్ చేసే ముందు శనీశ్వరుని తలుచుకొని ఈ పూజ అంతా మొదలు పెట్టుకోవాలి అన్నమాట. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.